Hello అండి, welcome back to my channel Teluginti Harivillu. మీకు అందరికీ తెలిసిన విషయమేనండి, ఈరోజు కడుపు చలవ కోసం చేసే పోలాంబ పూజ. సోమవారం 2వ తారీఖు పోలాల అమావాస్య అని మనందరికీ తెలుసు. ఈరోజు నేను నా పిల్లలు చల్లగా ఉండాలని పోలాంబ పూజ చేసుకున్నాను. చక్కగా ఆ వీడియో మీకు చూపించబోతున్నాను. నేను పోలాంబ పూజ ఏ విధంగా చేసుకున్నాను అని మీకు ఈరోజు చూపించబోతున్నాను. కరెక్ట్గా పూజలన్నీ ఇప్పుడే వస్తాయండి. నేను మా ఇంటి దగ్గర ఒక కంద చెట్టు వేసుకున్నాను. అది కింద కంద పిలకలు వచ్చినాయి. ఆ పిలకల్లో 2 పిలకలు తీసుకొచ్చాను. తీసుకొని వచ్చి అది తల్లి పిల్ల అని మనం చేసుకుంటూ ఉంటాం. పిల్లలు కడుపు చల్లగా ఉండాలని చేసుకుంటాం. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు సంతానం కొరకు, సంతానం ఉన్నవాళ్ళైతే కడుపు చలవ కోసం, ఎప్పుడూ పిల్లలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటారు కదండి. అందుకని ఖచ్చితంగా చేసుకోవాల్సిన పూజ అన్నమాట ఇది. ఎంత కుదిరితే అంత, మనకి ఎలా వస్తే అలా అలా చేసుకోవచ్చు అన్నమాట. అది ఒక మొక్క దొరికితే ఒక మొక్క అయినా, లేదా 2 మొక్కలు దొరికితే 2 మొక్కలైనా సరే, లేదా మనకి ఇవి కంద పిలకలు అందుబాటులో లేవు అనుకున్నప్పుడైతే మన బయట బజార్లో దొరికిద్దండి కంద దుంప. ఆ దుంప అయినా తీసుకొచ్చుకొని చక్కగా మనం పూజ చేసుకోవచ్చు. ముందుగా నేను మా దేవుడి గది ఈశాన్యం మూలలో పెట్టుకొని చక్కగా ముందు తుడుచుకొని ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకొని దానిలో ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో మట్టి పోసుకొని కంద పిలకలు పెట్టుకున్నాను. కంద పిలకలు పెట్టుకొని చక్కగా ఆ గిన్నెకి కూడా పసుపు రాసుకున్నానండి. ఆ గిన్నెకి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ఆ కంద పిలకలకు కూడా చక్కగా పసుపు రాసి పూలు అక్షంతలు చక్కగా పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు 9 పోగులతోటి తెల్ల దారం ఒకటి తీసుకొని 9 పోగులు వేసుకోవాలి. ఆ 9 పోగులు చక్కగా పసుపు రాసుకోవాలన్నమాట ఆ దారానికి. అది ఎందుకు, ఒకటేమో అమ్మవారికి పోలాంబ తల్లికి, ఒకటేమో నేను కట్టుకున్నాను, ఒకటేమో మా అమ్మాయికి, అలా 3 వేసుకున్నాను అనమాట. 3 చేసుకొని చక్కగా అమ్మవారి దగ్గర పెట్టి ఒకటి మనం కట్టుకోవాలి, ఒకటి మా అమ్మాయికి కట్టాను, ఒకటి అమ్మవారికి వేసాను అనమాట. చేసి చక్కగా ధూపం దీపం నైవేద్యం చక్కగా పూజ అంతా చక్కగా చేసుకున్నానండి ఈరోజు. ఇదండి ఈరోజు మన video. Please like, share and subscribe. Thank you for watching.